ఒకరోజు సాయంత్రం ఆరు గంటలు. ఇంట్లో హాల్లో అందరూ కూర్చున్నారు. రామారావు అజయ్ని చూస్తూ, అజయ్, ఆఫీస్ ఎలా ఉంది ఈరోజు? అజయ్, బాగుంది నాన్న, మరో ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. నువ్వు బాగానే ఉన్నావు సరే. రాజు వైపు కోపంగా చూస్తూ, ఇంకా కొందరున్నారు, వాళ్ళు మాత్రం. నాన్న ప్లీజ్ మళ్ళీ మొదలు పెట్టకండి. రామారావు కోపం పెరుగుతూ, మొదలు పెట్టకుండా ముప్పై ఏళ్ల వయసులో ఇంకా మా మెడ మీద కూర్చుని తింటున్నవాడు మొదలు పెట్టకండి అంటాడా? ఏమండి కొంచెం మెత్తగా మాట్లాడండి, పిల్లలందరూ ఉన్నారు కదా. మెత్తగానా? లక్ష్మి, నేను ఇప్పటి వరకు మెత్తగానే మాట్లాడాను, అందుకే వీడిలా తయారయ్యాడు. అజయ్ ఇరవై ఐదేళ్లలో ఎంత హైట్కి వెళ్ళాడు, మన రాజు మాత్రం. అప్పుడు ప్రియ అజయ్తో గుసగుసగా, అన్న ఇవాళ మళ్ళా మొదలయ్యిందే. ఇష్యు, నిశ్శబ్దంగా ఉండు, నాన్న కోపంగా ఉన్నారు. రాజు, నేను నిన్నేమడుగుతున్నా, నువ్వు గత వారం ఎన్ని కంపెనీలకు అప్లై చేశావు, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళావు? రాజు తలదించుకొని, నాన్న నాలుగు కంపెనీలకు అప్లై చేశాను, రెండింటి నుంచి రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ వచ్చిందా? ఎక్కడికి వెళ్ళావు, ఏం జరిగింది? ఒకటి రిజెక్ట్ చేశారు, మరొకటి నెక్స్ట్ రౌండ్కి కాల్ చేస్తామని అన్నారు. రామారావు కోపం పెరుగుతూ, అయినా రిజెక్ట్ ఎందుకు చేశారు? నీ పర్ఫార్మెన్స్ బాలేదా లేక నీ యాటిట్యూడ్ బాలేదా? అప్పుడు రాజు, వాళ్ళు మోర్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ దొరికారన్నారు. ఎక్స్పీరియన్స్? నీకు ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుండి వస్తుంది? మొదట ఏదైనా జాబ్ చేసినట్లయితే కదా ఎక్స్పీరియన్స్ వచ్చేది. నువ్వు మాత్రం బిగ్ కంపెనీలే చేస్తానని గర్వంగా కూర్చుని ఉండిపోయావు. అజయ్ జోక్యం చేసుకుంటూ, నాన్న మార్కెట్లో కాంపిటీషన్ చాలా ఎక్కువైంది, ఫ్రెష్ గ్రాడ్యుయేట్లకు చాలా కష్టమవుతోంది. అజయ్, నువ్వు మాట్లాడకు, నీకేం తెలుసు? నీకు నేరుగా కాలేజీ నుండి జాబ్ వచ్చిందిగా. మరి రాజు ఎన్నేళ్ళేం చేశాడు? అప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తానన్నాడు, అవి క్లియర్ కాలేదు. తర్వాత ఉన్నత విద్య చేస్తానన్నాడు, అది సగంలోనే వదిలేశాడు. ఇప్పుడు ప్రైవేట్ జాబ్ చేస్తానంటున్నాడు, కానీ దానికి కూడా సీరియస్గా లేడు. లక్ష్మీ అమ్మ రాజును సమర్థిస్తూ, ఏమండి పిల్లాడు ప్రయత్నం చేస్తున్నాడుగా, కొంత టైం పడుతుంది. టైం? లక్ష్మి, ఎనిమిదేళ్ల టైం సరిపోలేదా? అతని క్లాస్మేట్లందరూ సెటిల్ అయ్యారు, కొందరికి పిల్లలు కూడా పుట్టారు. మన రాజు మాత్రం ఇంకా మన చేతి చూస్తూ కూర్చున్నాడు. ప్రియా మెత్తగా, నాన్న రాజు అన్న చాలా టెన్షన్లో ఉన్నాడు మీరిలా అన్నప్పుడల్లా. రామారావు ప్రియ వైపు చూస్తూ, నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి నీకు అర్థం కాదు, కానీ ఇది ఇంటికి ఎంత అవమానం తెస్తుందో తెలుసా? ఇవాళ మార్కెట్లో సుబ్బారావు అన్న మీ పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు అని అడిగితే నేను ఏం జవాబు చెప్పాలి? అప్పుడు రాజు కోపంతో, నాన్న మీరు వాళ్ళతో నా కొడుకు ఇంకా సెర్చ్ చేస్తున్నాడు అని చెప్పొచ్చు కదా, ఇంత పెద్ద విషయమేంటి? రామారావు కోపం మరింత పెరుగుతూ, పెద్ద విషయమేంటంటావా రాజు, నీకు సిగ్గు అనేది లేదా? ముప్పై ఏళ్ల వయసులో తండ్రి డబ్బుతో తింటున్నవాడు పెద్ద విషయమేంటి అంటాడా? నాన్న నేను మీ డబ్బుతో తినకూడదా? నా కోసం మీరు ఖర్చు పెట్టకూడదా? అలా అంటే నేనేం చేయాలి? ఏం చెయ్యాలా? పని చెయ్యాలి, ఏదైనా జాబ్ చెయ్యాలి, చిన్న జాబ్ అయినా చెయ్యాలి. కానీ నీకు గర్వం ఎక్కువ, నేను ఇంజనీర్ని చిన్న జాబ్ చేయను అని అనుకుంటావు.
అప్పుడు అజయ్ మధ్యలో వచ్చి, రాజు అన్న ఇంజనీర్ జాబ్ చేస్తానంటున్నాడు, తప్పేంటి? అజయ్, మరోసారి చెప్తున్నా, నువ్వు మాట్లాడకు. నీ అన్నని నువ్వెంత కవర్ చేసినా నిజం నిజమే, అతనికి పనిచేసే మనసే లేదు. అప్పుడు రాజు కోపంతో, నాకు పనిచేసే మనసు లేదా? నేను రోజూ రెజ్యూమ్స్ పంపిస్తున్నా, ఇంటర్వ్యూలకు వెళుతున్నా, మీకు కనిపించట్లేదా? రామారావు వ్యంగ్యంగా, రెజ్యూమ్ పెడుతున్నావా? రోజు ఎన్ని పెడుతున్నావు? రెండా మూడా? దాంతో జాబ్ వస్తుందని అనుకుంటున్నావా? సీరియస్గా నెట్వర్కింగ్ చేయాలి, వ్యక్తిగతంగా కంపెనీలకు వెళ్ళాలి, అప్లికేషన్ పంపి కూర్చోవడం చాలదు. లక్ష్మి శాంతిపరచడానికి, అందరూ కూర్చోండి, ఇలా గొడవ పడకండి. లక్ష్మి, ఇది గొడవ కాదు, ఇది నిజం. నేను ఈ ఇంట్లో ఒంటరిగా కష్టపడుతున్నా. అజయ్ తన జాబ్లో బిజీగా ఉన్నాడు. నేను రిటైర్మెంట్కి దగ్గరగా వస్తున్నా. మన రాజు మాత్రం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. అప్పుడు ప్రియా కోపంగా, నాన్న మీరలా అనకండి, రాజన్న చాలా కష్టపడుతున్నాడు, ఇలా మీరు అన్నప్పుడల్లా డిప్రెస్ అయిపోతాడు. ప్రియా, నువ్వు కూడా వీనికే సపోర్ట్ చేస్తావా? నీకు తెలుసా వీని వల్ల మన ఇంట్లో ఎంత టెన్షన్ వస్తుందో? నీ కాలేజ్ ఫీజ్, అజయ్ ఎక్స్పెన్స్లు, ఇంటి ఖర్చులు అన్నీ నేను ఒక్కనే భరించాలి. అప్పుడు అజయ్ పట్టుదలగా, నాన్న నేను కూడా ఇంట్లోకి డబ్బులు ఇస్తున్నా కదా. అజయ్, నువ్వు ఇస్తున్నావని నాకు తెలుసు బాబు, నేను నిన్న అనట్లేదు, కానీ రాజు కూడా కంట్రిబ్యూట్ చేయాలి కదా. అతని వయసు చూడు, ముప్పై ఏళ్ళు. లక్ష్మి కన్నీళ్లతో, ఏమండి ప్లీజ్ ఆపండి, అందరూ బాధపడుతున్నారు. రామారావు కొంత శాంతంగా, లక్ష్మి నేను ఆపాలా? నేనేమైనా తప్పు చేస్తున్నానా? తండ్రిగా నా కొడుకు నేను ప్రశ్నించకూడదా? అప్పుడు రాజు కన్నీళ్లతో, నాన్న మీరు నన్ను ప్రశ్నించచ్చు, కానీ అజయ్ ప్రియా ముందు ఇలా అవమానపరచద్దు. అవమానం? రాజు, అసలు అవమానం అంటే ఏంటో తెలుసా నీకు? ముప్పై ఏళ్ల వయసులో ఇంకా తల్లిదండ్రుల మెడ మీద కూర్చుని ఉండటమే అవమానం. అప్పుడు అజయ్ లేచి నిల్చుంటూ, నాన్న స్టాప్, మీరు రాజు అన్న మీద ఎక్కువ అవుతున్నారు. మార్కెట్లో సిచ్యువేషన్ చాలా టఫ్గా ఉంది, కాంపిటీషన్ చాలా ఎక్కువ. అజయ్, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు, నువ్వు మధ్యలో మాట్లాడకని. ఇంకా మీ అన్నని కవర్ చేయడం మానేయ్. నాన్న, నేను కవర్ చేయట్లేదు, నేను వాస్తవం చెప్తున్నా. ఇండస్ట్రీలో రిసెషన్ ఉంది, చాలామంది ఉద్యోగులకు కూడా జాబ్స్ లూజ్ చేస్తున్నారు. రామారావు వ్యంగ్యంగా, రెసెషనా? అజయ్, మరి నీకు రెసెషన్ తాకలేదు కదా? మీ కంపెనీలో అందరూ బాగానే ఉన్నారు కదా? నాది వేరే ఫీల్డ్, అన్నయ్యది వేరే ఫీల్డ్. రాజు అన్న మెకానికల్ ఇంజనీర్, ఆ ఫీల్డ్లో అవకాశాలు కొద్దిగా ఉన్నాయి. అప్పుడు ప్రియా అజయ్కి సపోర్ట్గా, అవును నాన్న, రాజు అన్న కోసం అజయ్ అన్న తన కంపెనీలో కూడా చూశాడు, కానీ మెకానికల్ ఇంజనీర్లకు ఓపెనింగ్స్ లేవు. అయితే మెకానికల్ వదిలేసి వేరేదైనా నేర్చుకోవాలి కదా, అప్స్కిల్ చేసుకోవాలి కదా. కానీ ఇతనికి అదేం లేదు, రోజు ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ టైంపాస్ చేస్తున్నాడు. రాజు గట్టిగా, నాన్న నేను టైంపాస్ చేయట్లేదు, నేను ఆన్లైన్లో కోర్సెస్ చేస్తున్నా, పైథాన్ ప్రోగ్రామింగ్ నేర్చుకుంటున్నా. రామారావు వ్యంగ్యంగా, ఆన్లైన్ కోర్సెస్, పైథాన్, అంత సులభంగా కెరీర్ చేంజ్ అవుతుందనుకుంటున్నావా? ఇరవై రెండేళ్ల పిల్లలతో కంపీట్ చేస్తున్నావా? అజయ్ రాజుకు సపోర్ట్గా, నాన్న అది పాసిబుల్, రాజు అన్నకు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలు. అజయ్, నేను చివరిసారి చెప్తున్నా, నువ్వు మాట్లాడకు, రాజు విషయంలో నేను నిన్ను అడగలేదు. లక్ష్మి కన్నీళ్లతో, ఏమండి, అజయ్ తన అన్న కోసం మాట్లాడుతున్నాడుగా, ఎందుకు అతన్ని కూడా తిడుతున్నావు? లక్ష్మి, ఈ ఇంట్లో నేను ఒక్కనే తప్పుడు వాణ్ణి అన్నట్లు అందరూ కలిసి మాట్లాడుతున్నారు. నేనేమైనా తప్పు మాట్లాడుతున్నానా? ముప్పై ఏళ్ల వయసులో ఇంకా ఉద్యోగం లేకుండా ఉండటం మంచిదా? అప్పుడు ప్రియా కోపంతో, నాన్న మీరు అర్థం చేసుకోవట్లేదు. రాజు అన్న ప్రయత్నం చేస్తున్నాడు, కానీ మీరు ప్రతిరోజు ప్రెషర్ పెడుతున్నారు. ప్రెషర్? ప్రియా, నీకింకా అర్థం కాదు. నేను రిటైర్మెంట్కి వెళ్ళిపోతున్నా. నా సేవింగ్స్ అంతంత మాత్రం. రాజు ఇప్పుడైనా సెటిల్ అవుతాడా లేదా ఆ టెన్షన్లో ఉంటున్నా. నాన్న, నేను మీకు బర్డెన్గా అనిపిస్తున్నాను అని అర్థమైంది. ఇక నేను ఈ ఇంట్లో ఉండకూడదు అనుకుంటున్నాను. బర్డెనా? రాజు, నువ్వే అలా అనుకుంటున్నావు. నేను ఎప్పుడూ అలా అనుకోలేదు. కానీ నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అజయ్ మధ్యలో వచ్చి, నాన్న ప్లీజ్, రాజు అన్న చాలా బాధపడుతున్నాడు, ఇంకా ఆపండి. రామారావు అజయ్ని చూస్తూ గట్టిగా, అజయ్, నేను నీతో మాట్లాడట్లేదు, నువ్వు కూడా నా మీద కోపం తెచ్చుకుంటున్నావు. మీరు మరీ అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ సమస్య రాజు అన్న వల్ల కాదు, సిచ్యువేషన్ వల్ల. సిచ్యువేషన్? అజయ్, నాకు నీ నుండి ఇలాంటి మాటలు వినాలని లేదు. నువ్వు కూడా మీ అన్నయ్య వైపే మాట్లాడుతున్నావు. అప్పుడు లక్ష్మీ అమ్మ అందరినీ ఆపుతూ, అందరూ ఆపండి కాసేపు, ఇలా గొడవ పడకండి, మన ఇంట్లో ఇలాంటి పరిస్థితి రాకూడదు. అప్పుడు రాజు కన్నీళ్లతో, అమ్మ, నేను ఇంట్లో ఉండటం వల్ల అందరికీ ప్రాబ్లం అవుతుంది, నేను వెళ్ళిపోతాను. అప్పుడు ప్రియా చెల్లి రాజుని పట్టుకుంటూ, రాజు అన్న ఎక్కడికి వెళ్తున్నావు? ఇది మన అందరి ఇల్లు. లక్ష్మీ అమ్మ కూడా రాజు చెయ్యి పట్టుకొని, రాజు ఎక్కడికి వెళ్ళకు బాబు, నువ్వు కూడా నా కొడుకువి, ఈ ఇల్లు నీదే. అప్పుడు రామారావు కొంచెం మెత్తగా, రాజు నేను నిన్ను ఇంటి నుండి వెళ్ళిపోమ్మనలేదు, కానీ నువ్వు కూడా సీరియస్గా ప్రయత్నం చేయాలి. అప్పుడు రాజు కన్నీళ్లు తుడుచుకుంటూ, నాన్న నేను సీరియస్గానే ప్రయత్నిస్తున్నా, కానీ మీరు నమ్మట్లేదు. సరే రాజు, నేను ఒక డీల్ ప్రపోజ్ చేస్తాను, రెండు నెలలు టైం ఇస్తాను. ఈ రెండు నెలల్లో ఏదైనా జాబ్ తీసుకురావాలి, చిన్నదైనా పర్వాలేదు. అప్పుడు అజయ్ రాజుకు సపోర్ట్గా, రెండు నెలలంటే చాలా తక్కువ నాన్న, కనీసం ఆరు నెలలు ఇవ్వండి. అజయ్, ఆరు నెలల? నువ్వు మాట్లాడకన్నాను కదా. రాజు, నేను చెప్పిందే రెండు నెలలు. నాన్న, రెండు నెలల్లో అంటే చాలా టైట్, కనీసం మూడు నెలలు ఇవ్వండి. రామారావు ఆలోచిస్తూ, సరే మూడు నెలలు, కానీ కండిషన్లున్నాయి. రోజు ఉదయం ఏడు గంటలకు లేవాలి, దినచర్య సరిచేసుకోవాలి, మరియు సాయంత్రం నాతో కూర్చుని ఆ రోజు ఏం చేస్తావో చెప్పాలి. సరే నాన్న, అలాగే చేస్తాను. అప్పుడు లక్ష్మీ అమ్మ ఆనందంగా, చాలా బాగుంది, ఇప్పుడు అందరూ ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. అప్పుడు ప్రియా చెల్లి చిన్న నవ్వుతో, రాజు అన్న నేను కూడా హెల్ప్ చేస్తాను, నా కాలేజీలో ప్లేస్మెంట్ సెల్ అడిగి చూస్తాను. అప్పుడు అజయ్ రాజుతో, నా కంపెనీలో డైరెక్ట్గా ఓపెనింగ్ లేకపోయినా నాకు తెలిసిన ఇతర కంపెనీల్లో చూస్తాను. రాజు కృతజ్ఞతతో, thank you అందరికీ, నేను మూడు నెలల్లో డెఫినెట్గా జాబ్ తెచ్చుకుంటాను. రామారావు కొంత సంతోషంగా, ఇలాగే కుటుంబంగా ఉండాలి, అందరూ ఒకరినొకరు సపోర్ట్ చేయాలి. రామారావు రాజును చూస్తూ, రాజు నేను నిన్ను గట్టిగా అన్నదాన్ని తప్పుగా తీసుకోకు, నేను నీ మంచి కోసమే అన్నాను. నేను కూడా కొన్ని మాటలు ఎక్కువ మాట్లాడాను, కానీ నా ఆందోళన అర్థం చేసుకో. రాజు తండ్రిని కౌగిలించుకుంటూ, నాన్న మీరు నా గురించి చింతిస్తున్నారని నాకు తెలుసు, నేను మిమ్మల్ని నిరాశపరచను. అప్పుడు లక్ష్మీ అమ్మ కన్నీళ్లతో, ఇలాగే మన కుటుంబం ఉండాలి, ఎలాంటి సమస్య వచ్చినా కలిసి పరిష్కరించుకోవాలి. అప్పుడు అజయ్ అందరినీ చూస్తూ, రాజు అన్న జాబ్ వచ్చేసరికి మనం ఫ్యామిలీ సెలబ్రేషన్ చేద్దాం. అప్పుడు ప్రియా నవ్వుతూ, అవును, రాజు అన్న ఫస్ట్ శాలరీతో మనందరికీ గిఫ్ట్ కొనాలి. రాజు హాస్యంగా, ఇంకా జాబ్ రాలేదే, మీరంతా ఇప్పటి నుంచే డిమాండ్లు మొదలు పెట్టారా? అప్పుడు రామారావు నాన్న నవ్వుతూ, that's the spirit రాజు, ఇలాంటి పాజిటివ్ యాటిట్యూడ్తో వెళితే విజయం ఖాయం. అప్పుడు లక్ష్మీ అమ్మ, సరే ఇప్పుడు అందరూ డిన్నర్కి రండి, చలో అందరూ వచ్చి తినండి, ఈ రోజు మంచి రోజు అయ్యింది, మన కుటుంబంలో సామరస్యత వచ్చింది, దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు రామారావు రాజు భుజం తడుతూ, రాజు నీలో టాలెంట్ ఉంది, కేవలం ఆపర్చునిటీ దొరకాలి, దొరుకుతుంది. అందరూ కలిసి డిన్నర్కి వెళ్తున్నారు. ఇంట్లో మళ్ళీ ప్రేమ సామరస్యతతో కూడిన వాతావరణం మొదలయ్యింది. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వాళ్ళ నాన్న అన్న మాటల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. అయితే దీనికంటే ముందు ఈనాటి రోజులతో పోల్చుకుంటే ఆనాటి రోజులు ఎలా ఉండేవో, బీటెక్ మనవరాలికి తాతగారు ఏం చెప్తున్నారో ఒక వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.